V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వాపులు, edema. ఈ వాపులు అనగానే చాలామందికి బాగా అర్థమయ్యేది ఏంటంటే కాళ్ళల్లో వాళ్ళు రోజంతా పనిచేసినప్పుడు సాయంత్రం అయ్యేసరికి కాళ్ళలో వాపులు వచ్చేసి ఉంటాయి. ఇట్లా నొక్కితే గుంట పడుతుంది. తర్వాత పడుకొని ఉదయం నిద్ర లేచేసరికి వాళ్ళకి వాపులు తగ్గిపోయి ఉంటాయి. ఇది వాతజ సోఫా అంటారు, లేదా శోధ అంటారు అనమాట. అంటే వాతం అంటే మన బాడీలోని ఫంక్షనింగ్ మెకానిజంలో ఎక్కడో సమస్య ఏర్పడటం. అంటే అది కిడ్నీల్లో కావచ్చు, లేకపోతే గుండెలో కావచ్చు, రక్తలేమి వల్ల కావచ్చు. ఈ వాతజ సోఫా అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా కిడ్నీ సంబంధ సమస్యల్లో కానీ, గుండె సంబంధ సమస్యలు, గుండెకు రక్త సరఫరా సక్రమంగా లేకపోవడం, లేదంటే శరీరానికి రక్త సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల ఈ కాళ్ళల్లో వాపులు వచ్చి నొక్కితే గుంటలు పడుతూ మళ్ళీ ఉదయం లేచేసరికి మామూలుగా తయారైపోవడం, అంటే సాయంత్రం అయ్యేసరికి బాగా వాపు ఉండడం, ఉదయానికి తగ్గిపోవడం. తర్వాత పిత్తజ సోఫా, అది మిగిలిన భాగాల్లో ఎక్కడైనా పొట్ట భాగంలో కానీ ఇంకెక్కడో భాగాల్లో రకరకాలుగా వాపు వచ్చేసేయడం. పొట్ట వాపు ఉందండి, ఛాతీలో వాపు వచ్చినట్టుందండి, ఎక్కడ వాపు వచ్చింది అని అంటే ఈ భాగంలో పై భాగంలో వస్తున్నట్లయితే ఇది పిత్తం యొక్క ఫంక్షనింగ్ సక్రమంగా జరగకపోవడం వల్ల వచ్చే సమస్య. తర్వాత కఫజ వాతం, కఫజ సోఫా అంటారు, కఫజ సోదా. దీంట్లో ఈ కంటి చుట్టూ, కంటి కింద చారల్లాగా ఇట్లా ఉబ్బినట్టు తయారైపోయి ఉంటుంది. తర్వాత వాళ్ళకి రకరకాల పరీక్షలు చేయిస్తే కిడ్నీ సంబంధ సమస్యలు ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి కింది భాగాలకు పెరుగుతూ పోతుంది అనమాట. ఇది కఫజ శోధ అంటారు. ఇలా ఈ మూడు రకాల వాపులు అనేది సాధారణంగా ఉంటుంది. ఇక సన్నిపాత జాన అనగానే అన్ని రకాల ఈ వాత పిత్త కఫదోషాలు మూడు కలిపి ఉన్నందువల్ల వచ్చే సమస్యలు. ప్రధానంగా ఈ వాపులు అనేది గుండె సంబంధ సమస్యల్లో కానీ కిడ్నీ సంబంధ సమస్యల్లో కానీ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత అతిగా బీపీ ఉండడం, ఇక రక్తలేమి ఉండడం, ఇవి ప్రధానమైన కారణాలు. మరి ఈ వాపులు ఎలా తగ్గించుకోవాలి? చాలామంది ఏదో ఒక మూత్రం ఎక్కువగా పోయే మందులను ఏవైనా వాడి ఆ వాపులు తగ్గడానికి వాడుతుంటారు. ఇది తాత్కాలికంగా ఉపశమనం ఇవ్వచ్చు, కానీ తర్వాత తర్వాత మీకు ఇతర సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ గుండె సంబంధ సమస్యల వల్ల మీకు వాపులు వస్తున్నట్లయితే మీరు తెల్ల మద్ది చూర్ణము కషాయం చేసి దాన్ని కొద్దిగా తేనె కలిపి తాగడం కానీ, లేదంటే షుగర్ లాంటిది ఏమైనా ఉన్నట్లయితే డైరెక్ట్గా అదే దాన్నే తాగుతుండడం కానీ, లేదంటే టీ లాగా తయారు చేసుకొని తాగడం కానీ, ఇది రెగ్యులర్గా చేయాల్సిన అవసరం ఉంటుంది గుండె సంబంధ సమస్యల్లో. తర్వాత ఏంటంటే ఈ యొక్క వాపు మాత్రం తగ్గదు. అది హృదయానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచడానికి, హృదయం యొక్క ఆ మజిల్స్ అన్ని ఆరోగ్యకరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మీరు ఏంటంటే పునర్నవ అంటే గలిజేరు చూర్ణం, లేదంటే గలిజేరు ఆకు రసం, ఇలాంటి దాన్ని మీరు అంటే గలిజేరు వేర్ల కషాయం, వీటిని మీరు తీసుకోవడం ద్వారా మూత్రం మొత్తం బయటకు వెళ్తూ మీ యొక్క వాపులు తగ్గిస్తుంది. ముఖ్యంగా అది శోఫహరంగా పనిచేస్తుంది. అంటే మూత్రం శోఫహరంగా పనిచేసినప్పుడు మూత్రం వస్తుంది తప్ప అది మూత్రాన్ని జారీ చేసేది కాదు. చాలామంది మూత్రం బాగా పోవడానికి అది వాడుకుందాం అనుకుంటారు. మీకు మూత్రం బాగా పోవాలనుకుంటే పల్లేరు కాయల కషాయం తాగితే అప్పుడు మూత్రం బాగా ఎక్కువగా వెళ్తుంది. దానితో పాటు అల్లం రసము తేనె నీళ్ళలో కలిపి తాగుతున్నా కూడా మూత్రం బాగా వెళ్ళి ఆ యొక్క వాపులు అనేవి తగ్గుతాయి. తర్వాత ఎప్పుడైతే మీకు కళ్ళ కింద వాపులు లాంటివి వచ్చి, అంటే ఇక్కడ ఒక బెలూన్స్ లాంటివి తయారైపోయి తర్వాత మీకు పరీక్షలు చేసుకుంటే కిడ్నీ సమస్యలు లాంటివి ఉన్నాయని తెలిస్తే మీకు ఈ యొక్క తెల్లమద్ది చెక్క చూర్ణము పనిచేస్తుంది. లేదంటే పచ్చిగా మీకు దొరుకుతున్నట్లయితే రోజుకు చిన్న ముక్క తీసుకొచ్చి దంచి కషాయం చేసి తాగుతున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు పునర్నవ అనేది తీసుకుంటే దీనికి మీరు సొంటి చూర్ణం కలిపి తీసుకుంటున్నట్లయితే, లేదంటే అల్లం రసం, అల్లం పచ్చిదాంతో దంచి రసం తీసి ఆ రసాన్ని ఒక గిన్నెలో పెట్టినట్లయితే తేటలాగా పైకి వస్తుంది. ఆ తేటను మాత్రమే ఉంచుకొని కింద పేరుకున్న దాన్ని వదిలేసేయాలి. ఆ యొక్క తేటను మాత్రం తీసుకుని దీన్ని కలిపి కొద్దిగా సైంధవలవణం లాంటిది కలిపి తీసుకున్నట్లయితే కూడా ఈ వాపులు తగ్గుతాయి. ఈ యొక్క వాపులు చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. అది అట్లాగే వస్తుంటుంది, మాకు రాత్రికి తగ్గిపోతుంటుంది, లేదా పొద్దున లేవగానే తగ్గిపోతుంటుంది అని నిర్లక్ష్యం చేస్తుంటారు. ఇది ఒక కారణం. తర్వాత రక్తలేమి, రక్తం మీకు సరిపడినంత లేకపోతే దానివల్ల కూడా వస్తుంది. అందుకని మీరు వెంటనే రక్త వృద్ధికర ఔషధాలు ఏవైనా, అంటే ముఖ్యంగా మనకు మునగాకు కూడా రక్త వృద్ధిని పెంచుతుందండి. ఇక వీట్ గ్రాస్, గోధుమ గడ్డి రక్త వృద్ధిని చేస్తుంది. ఇక చాలా రకాల గుంటగలగరాకు కూడా రక్త వృద్ధిని చేయించగలుగుతుంది. వీటిని మీరు మీ ఆహారంతో తీసుకోవడం, లేదంటే వీటిని ప్రత్యేకంగా తీసుకోవడం, ఇలాంటివి మీరు చేసినట్లయితే మీకు ఈ యొక్క రక్త వృద్ధి జరిగి ఈ యొక్క సమస్య తగ్గుతుంది. ఇంకొంతమందికి బాగా ఒబేసిటీ వల్ల, అంటే వెయిట్ బాగా ఎక్కువ ఉండడం వల్ల, అలాగే ఎక్కువసేపు నిలబడి ఉండడం వల్ల, లేదంటే కూర్చొనే పనిచేసే ఉద్యోగాలు ఉండడం వల్ల, ఎంతసేపు కాళ్ళు వేలాడి ఉండే ఉద్యోగాలు చేయడం వల్ల చాలామందికి ఈ వాపు వస్తుంటుంది. ఇలాంటి వాపు వచ్చే వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పిన ఈ చూర్ణాలన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు, లేదా కషాయం రూపంలో వాడచ్చు, లేదంటే వైద్య పర్యవేక్షణలో వీటిలో ట్యాబ్లెట్స్ వస్తాయి, వాటిని వాడుకోవచ్చు.
ఇంకా దీంతో పాటు వరుణ చెక్క అనేది కూడా ఈ వాపులు తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కూడా మీరు కషాయం రూపంలో కానీ లేదంటే వాటిని ప్యూరిఫై చేసిన టాబ్లెట్స్, అంటే ఇవన్నీ మీకు నాలెడ్జ్ కోసం మాత్రమే, మీరు ఇదే చికిత్స అనుకోకుండా వీటిలో ప్యూరిఫై చేసిన, అంటే మనకు ఒక ఆయుర్వేద శాస్త్రం ఒక శ్లోకం చెప్తుందండి, సంస్కారోహి గుణాంతరాధన. ప్రతి పదార్థాన్ని సంస్కరించాలి. అంటే కొన్నింటిని ఉడికించాల్సి వస్తుంది, కొన్ని నానబెట్టాల్సి వస్తుంది, కొన్నింటిని ఎండబెట్టాల్సి వస్తుంది, కొన్ని వేపుడు చేయాల్సి వస్తుంది, కొన్నింటిని కాల్చి బొగ్గులాగా చేయాల్సిన పని వస్తుంటుంది. ఇలాంటివి చేసినా కూడా మీకు వాపు తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకా వాపులు తగ్గే దాంట్లో మనకు కరక్కాయ చూర్ణము, బెల్లం, దీన్ని తీసుకున్నా కూడా మనకు వాపులు తగ్గిస్తుంది. ఈ వాపులు తగ్గించుకునేదే కాకుండా దానికి మూల కారణమైన ఏ సమస్య ఉందో దానికి మీరు చికిత్స తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీరు రోగాలు అనేవి రావు. ఒకవేళ వస్తే ప్రారంభ స్థాయిలో ఉంటే తగ్గించుకోవడం చాలా తేలిక. అదే ముదిరిపోతే ఆ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవడం కష్టం. అప్పుడు తీవ్రమైన తర్వాత దాన్నే క్రానిక్ డిసీజెస్ అంటారు, అంటే గ్రేడ్ 4 అలాంటి స్టేజ్ చెప్తుంటారు. అలాంటి పరిస్థితికి వచ్చేసిన తర్వాత కష్టమవుతుంది. కాబట్టి ముందు జాగ్రత్త పడితే చాలా మంచిది. ఇంకొకటి, బీపీ అధికమైపోవడం వల్ల కూడా వాపులు వచ్చేస్తుంటాయి. మీరు ఇది కూడా బీపీ ఎక్కువ అవుతున్నట్లయితే మీరు బీపీని అదుపులో ఉంచుకోవడానికి సర్పగంధ అనేది పనిచేస్తుంది అనమాట. ఈ సర్పగంధ చూర్ణం ఒక పావు చెంచా నీళ్ళలో కలిపి తీసుకోవడం కానీ, లేదంటే దాని ట్యాబ్లెట్ రూపంలో తీసుకోవడం కానీ చేసినట్లయితే ఉపయోగకరం. ఇంకా దీనికి సర్పగంధ చూర్ణం ఎప్పుడైనా వాడాల్సి వస్తే మాత్రం దానికి తప్పనిసరిగా కొద్దిగా సొంటి చూర్ణమును కొంచెం దాల్చిన చెక్క చూర్ణం కలిపి ఉపయోగించాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు వీటికి వైద్యుల పర్యవేక్షణలో చాలా మంచి మందులు అందుబాటులో ఉంటున్నాయి. మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే వీటి నాలెడ్జ్ని ఇలా చెప్పిన విధంగా మీరు తయారు చేసుకుని కూడా ఉపయోగించుకొని ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాటితో సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండవు. మీరు ఇవన్నీ గృహౌషధాలుగా కొన్ని వాడుకోగలిగే ఉంటాయి. ఇక మీకు మల్టిపుల్ డిసీజెస్ అంటే ఒకవైపు తలనొప్పి అండి, ఒకవైపు అజీర్ణము, ఒకవైపు మలబద్ధకము, ఒకవైపు బీపీ, ఇంకోవైపు థైరాయిడ్, ఇంకోవైపు షుగరు, ఇంకోవైపు కిడ్నీ సమస్యలు, కొందరికి ఫ్యాటీ లివరు, ఇలా దగ్గు, జలుబు, అస్తమానం ఈ బ్రీతింగ్ ఇష్యూస్, ఇన్నిటి మీద మందులు వాడాల్సిన అవసరాలు ఉంటాయి చాలామందికి. లేదంటే ఇప్పటికి ఆధునికంగా రకరకాల షుగర్కు, బీపీలకు ఇలాంటి వాటికి మందులు ప్రారంభించేసి ఉంటారు. మరి ఇన్నిటి మధ్య ఇవన్నీ వాడాలంటే ఒక్కొక్కసారి చాలా కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి అయినా సరే మీరు వాడితే ఎంతో కొంత ప్రయోజనం అయితే ఉంటుంది. ప్రయోజనం లేకుండా ఉండే ద్రవ్యాలు కావు ఇవి. ఇది ఎలాంటి హాని చేయవు. ఆరోగ్యకరంగా ఉండే వ్యక్తి వాడితే మరింత ఆరోగ్యకరంగా తయారవడానికి కూడా ఉపయోగపడేవి.
కాబట్టి ఇలాంటి వాటిని వాడుకొని మీరు మంచి ఆరోగ్యాన్ని పొందగలరు. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.